Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను vagetabal pulav చేయబోతున్నాను. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ముందుగా అయితే బాస్మతి బియ్యాన్ని కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా ఈలోపు మనం వెజిటేబుల్ని కట్ చేసుకోవాలి. ఆలు, క్యాలీఫ్లవర్, క్యాప్సికమ్, క్యారెట్, బఠానీ అండి. ఇంకా నేను మిల్ మేకర్ని కూడా బాగా సోక్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇప్పుడు కడాయి పెట్టేసుకొని అందులో ఒక హాఫ్ కప్పు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర అండి. నేను స్పైసెస్ ఏమీ యాడ్ చేయటం లేదు. కొంచెం జీలకర్ర చిటపటలాడాక ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ బ్రౌనిష్ కలర్ రావాల్సిన అవసరం ఏం లేదండి. ఇంక ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మిల్ మేకర్ని వేసేసుకోవాలండి. కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు బాగా కలిపేసేయండి. బాగా నూనెలో కుక్ అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి 1 స్పూను. మిల్ మేకర్తో పాటే కుక్ అవుతుందండి అది కూడా. ఇది ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత మన కూరగాయలన్నీ యాడ్ చేయాలండి. మొత్తం యాడ్ చేసేయండి ఒకేసారి. ఇది కూడా బాగా కుక్ అవ్వాలండి. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందామండి. మూత పెట్టేయండి. 5 నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, ఇప్పుడు కొంచెం కుక్ అయింది. ఇప్పుడు ఇంకొకసారి కలిపేసి ఇందులోనే ఇప్పుడు టమాటాలని యాడ్ చేద్దామండి. ఒక 2 టమాటాలని వేసేసాను. టమాటాలు కూడా కుక్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇందులో కాశ్మీరీ లాల్ మిర్చ్, రెడ్ ఎర్రకారం, ఉప్పు, గరం మసాలా అండి. వీటన్నిటిని ఇప్పుడు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దామండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు తీసేసి ఇప్పుడు బియ్యాన్ని అయితే ఇందులో వేసేస్తున్నాను. వేసేసి బాగా ఒక 2 నిమిషాలు కలిపేయండి.
కలిపేసి ఇప్పుడు 1కి 2 నీళ్లు వేసేసుకుంటున్నానండి. నేను ఒక గ్లాసే బియ్యం తీసుకున్నాను, అందుకే 2 గ్లాసుల నీళ్లు తీసుకున్నాను. ఇప్పుడు వేసేసి వీటిని బాగా నీళ్ళన్నీ ఇనికిపోయి దగ్గరకు అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. దగ్గరికి అయ్యేంత వరకు వెయిట్ చేద్దాము. మూత పెట్టేయండి. ఒక 10-15 నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, నీళ్ళన్నీ సోక్ అయిపోయింది. కొంచెం అయితే తేమ తేమగా అనిపిస్తుందండి నాకైతే. ఇంకొక 5 మినిట్స్ అయితే వెయిట్ చేద్దామండి. మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందామండి. 5 మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి, మన వెజిటేబుల్ పులావ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా పైనుంచి కొత్తిమీర వేసేసి సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇంక ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన వెజిటేబుల్ పులావ్ అనేది రెడీ అండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా సరే, ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా హడావిడిగా లేకుండా తొందరగా చేసేసుకొని వెళ్ళిపోవచ్చండి. మనకి ఎంతో టేస్టీగా ఉంటుందండి, సూపర్గా కూడా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేయండి అండి. ఇప్పుడు నేను ఏ విధంగా ఉందో టేస్ట్ అయితే తిని చూపిస్తానండి. నేను ఫస్ట్ టైం చేశాను కాబట్టి నాకైతే సూపర్గా కుదిరిందండి. చాలా సూపర్గా అయితే ఉంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి కామెంట్లో.